Karimnagar Vagdevi degree మరియు పీజీ కళాశాల International Shaolin Kung Fu Bruce Martial Arts Academy వారు సంయుక్తంగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం రెవెన్యూ గార్డెన్స్లో తెలంగాణ రాష్ట్ర స్థాయి కుంగ్ఫు కరాటే పోటీలను నిర్వహిస్తున్నారు. ఈ పోటీలకు సంబంధించిన పోస్టర్ను జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గసిరెడ్డి జనార్దన్ రెడ్డి మరియు కళాశాల చైర్మన్ గోవిందవరం కృష్ణలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా karimnagar జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జి జనార్దన్ రెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి పోటీలను నిర్వహిస్తున్న వాగ్దేవి డిగ్రీ మరియు పీజీ కళాశాల chairman Govindavaram Krishna, karate master A శ్రీనివాస్లను ప్రత్యేకంగా అభినందించారు. ఈ పోటీలలో విద్యార్థిని విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ పి రాజశేఖర్, కళాశాల vice principal A Muninder Goud, P G incharge P Ramesh, physical director A Srinivas, Naresh మరియు సీనియర్ మాస్టర్స్ పాల్గొన్నారు.
February twenty fifth Vagdevi degree and P G college సౌజన్యంతో karimnagarలో karate and kung fu martial arts tournament Srinivas and instructor. తర్వాత అదే రకంగా మన Vagdevi degree and P G college chairman Krishna మంచి దీనికి ప్రమోట్ చేస్తూ మరి స్టేట్ లెవెల్ను ఒక యువకుడు కాబట్టి తప్పకుండా karimnagarలో ఒక మంచి టోర్నమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ముందుకొచ్చి ఈ టోర్నమెంట్ను మరి సౌజన్యంతో, వాగ్దేవి సౌజన్యంతో, Vagdevi degree and P G college సౌజన్యంతో చేయడం జరుగుతుంది ట్వంటీ ఫిఫ్త్ నాడు.
ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ రోజు స్థానిక karimnagar పట్టణంలోని రెవెన్యూ గార్డెన్స్లో మా కళాశాల ఫిజికల్ డైరెక్టర్ శ్రీనివాస్ గారు అండ్ మా కళాశాల Karimnagar International Shaolin Kung Fu Bruce Martial Arts Academy వారితో ఆధ్వర్యంలో సంయుక్తంగా మేము స్టేట్ లెవెల్ అంటే తెలంగాణ రాష్ట్ర స్థాయి కుంగ్ఫు కరాటే పోటీలను నిర్వహించడానికి మేము ఆసక్తిగా ఉన్నామని చెప్పగానే మాకు వారి సమయం ఇచ్చి మమ్మల్ని మరింత ప్రోత్సహించినందుకు మన district Olympic association general secretary గారైనటువంటి జనార్దన్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.